Hi hello my dear friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మంచి రెసిపీతో వచ్చేసానండి. ఈ రెసిపీ వచ్చేసరికి గోంగూర రసం అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీ వచ్చేసరికి ఎక్కువగా పల్లెటూరులో చూడొచ్చు అనమాట. సో సిటీలో దొరకాలి అంటే కొంచెం తక్కువ, ఎందుకంటే అందరికీ తెలియాలంటే ఈ రెసిపీ గురించి తెలియదు. ఓన్లీ పల్లెటూరులోనే ఇష్టపడుతూ ఉంటారనమాట.
ఈ
రెసిపీ వచ్చేసరికి చాలా పాతకాలపు రెసిపీ అండి. చాలా ఎక్కువగా ప్రెగ్నెన్సీ వాళ్ళు నచ్చుతూ ఉంటారు, ఎందుకంటే ఈ రసం పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అనమాట. సో అందుకోసమే చెప్తున్నా, ప్రెగ్నెంట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చాలా నచ్చుతుంది.
మనం ఫస్ట్
ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్కెట్కి వెళ్ళగానే ఆకుకూరలు అమ్ముతూ ఉంటారు. అలాంటి దగ్గర ఈ గోంగూర కూడా ఉంటుందన్నమాట. చాలా చక్కగా 10 రూపాయలు ఇచ్చినామంటే 10 రూపాయల కింద తోటి గోంగూర అయితే ఇస్తారనమాట. ఆ గోంగూర తీసుకొని వచ్చి చక్కగా నీటిలో తెంపేసి కడిగేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టి ఓన్లీ గోంగూరని ఇలా వేసి చక్కగా మూత పెట్టి కాసేపు మగ్గిన తర్వాత ఇలా చక్కగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. అదేనండి, కలుపుకుంటూ చట్నీ లెక్క చేసేయాలి.
ఇలా
ఆకులాగా ఉన్నట్టుగా అయితే చారు అనేది రుచిగా ఉండదు. అందుకోసమే చక్కగా ఇలా చట్నీలాగా రుబ్బేయాలన్నమాట.
చక్కగా
పప్పు రుబ్బే కవ్వం ఉంటుంది కదండి, ఆ కవ్వంతో ఇలా కలిపేసినట్టుగా అయితే 1 మినిట్లో అది చట్నీ లెక్క మారిపోద్ది అనమాట. సో నా దగ్గర కవ్వం లేదు, ఎందుకులే అన్నట్టుగా తీసుకోలేదనమాట. కానీ ఇలాంటివి ఏవైనా వండేటప్పుడు కవ్వం అవసరం అనేది మనకు వస్తూ ఉంటుంది. నాకు అనిపించింది అనమాట కవ్వం కావాలి అనేసి. సో లాస్ట్ ఫైనల్గా ఇలాంటి గంటి తీసుకుని చక్కగా దాన్ని అయితే చట్నీ లెక్క చేసేసాను.
ఆకులు
లేకుండా ఇలా మంచిగా మగ్గిపోయిన తర్వాత చక్కగా ఒక చిన్న నిమ్మకాయ సైజులో చింతపండుని తీసుకొని ఒక 5 నిమిషాలు నానబెట్టినట్టుగా అయితే ఇలా చింతపండు మొగ్గు అనేది వచ్చేస్తుంది అనమాట. ఆ మొగ్గుని చక్కగా పిడిచి ఇలా వేసుకోవాలి. గోంగూర అసలే పులుపు అనమాట, అందుకోసమే చింతపండుని తక్కువగా వేసుకోవాలన్నమాట. పులుపు ఎక్కువగా తినేటోళ్ళు పర్వాలేదు, పులుపు తక్కువగా తినేటోళ్ళు కొంచెం చింతపండుని అయితే వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నాకు ఎంత రసం కావాలో అన్ని వాటర్ని అయితే యాడ్ చేస్తాను, చింతపండు వాటర్తో సహా.
ఇక్కడ
ఒకసారి ఇలా మసిలిన తర్వాత బియ్యపు రవ్వనైతే వేస్తారనమాట. లేదు బియ్యపు రవ్వ లేదు అన్నా సరే పర్వాలేదండి, కొంచెం సుజీని అయితే యాడ్ చేసుకోవాలి. ఉప్మా చేసిన నూకని, ఆ నూక వేస్తేనే రుచి అనమాట ఈ రసము, లేకపోతే అస్సలు రుచి ఉండదు. చూసారు కదా, బియ్యపు రవ్వనైతే నేను వేసాను అనమాట. రైస్ పౌడర్ అంటారా, రైస్ సుజీ అంటారో మరి మీ ఇష్టం అనమాట. సో నాకు తెలిసిన ప్రకారంగా నాకు తెలిసిన భాష అయితే వరి నూక అంటారండి, బియ్యపు నూక అనమాట. సో అదైతే నేను యాడ్ చేస్తున్నాను, ఎక్కువ కాదండి. ఎక్కువ వేసినట్టుగా అయితే రసం అనేది చాలా చిక్కగా అయిపోతుంది అనమాట. జస్ట్ ఒక 3 స్పూన్ వరకు వేసాను అనమాట. అలాగే కలర్ కోసము పసుపు, తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈరోజు సింపుల్గా చెప్పేస్తున్నాను my dear friends. బియ్యం నూక వేసిన తర్వాత ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు చుట్టేస్తుంది. ఒక 5 నిమిషాలు ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా ఇలా చారు అనేది చిక్కగా ఉంటే అన్నంలో కలుపుకున్నప్పుడు ఆ టేస్టే వేరే లెవెల్ అనమాట. తినే వాళ్ళకి మాత్రం ఈ టేస్ట్ అనేది తెలుస్తుంది. అలాగే కలర్ కోసం పసుపు వేసాం కాబట్టి పసుపుగా కనిపిస్తుంది. అలాగే తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసాం కాబట్టి ఇంక ఇక్కడ ఏమి వేయవలసినంత అవసరం అయితే లేదు.
ఇప్పుడు ఇలా చక్కగా మసిలిన తర్వాత ఇంకో కడాయిని తీసుకొని ఆయిల్ని అయితే 2 స్పూన్ యాడ్ చేసుకోవాలి.
బంగారు
తల్లులు, ఇక్కడ నేను ముందుగానే అప్పడాలు వేపిన ఆయిల్ అయితే ఉంది. మళ్ళీ ఆ ఆయిల్ వేరే కటోరీలో వేసినట్టుగైతే వేస్టేజ్ అయిపోతుందని నేను అదే ఆయిల్లో తాలింపు అయితే వేస్తున్నాను. చూసారు కదా, చిటికెడు ఆవాలు వేసి చక్కగా పేలిన తర్వాత కాస్త మెంతులు 1 స్పూన్ వేసుకోవాలన్నమాట. మెంతులు వేసుకున్నట్టుగైతే మంచి ఫ్లేవర్ అనేది దొరుకుతుంది. అలాగే 1 స్పూన్ జీలకర్ర, ఒక 3 ఎండుమిరపకాయలు, అలాగే తెల్లుల్లి రెబ్బలు నచ్చినన్ని అయితే వేసుకోవచ్చు. ఇక్కడ పచ్చిమిరపకాయలను అయితే అస్సలు యాడ్ చేయకూడదండి.
ఇక్కడ
పక్క ఎండుమిరపకాయ, అలాగే జీలకర్ర, ఆవాలు, తెల్లుల్లిపాయ రెబ్బలు ఇవి ఉంటేనే ఆ చారు అనేది మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అలాగే రుచినిస్తుందన్నమాట. మెయిన్ తాలింపు అనేది కరెక్ట్గా యాగాలి. అలాగే అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా తాలింపుకు ఉండాలన్నమాట. నేను చూపించిన విధంగా ఇలా తాలింపు ఏగిన తర్వాత మనం ముందు మసిలి పెట్టిన గోంగూర రసాన్ని ఈ తాలింపులో ఇలా పోసేయడం అనమాట.
చక్కగా
బంగారు తల్లులు, ఎటువంటి మసాలాలు యాడ్ చేయకుండా చాలా చక్కగా గోంగూర రసాన్ని అయితే చూపించేసాను కదా. ఈ విధంగా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ రసం వచ్చేసరికి 2 డేస్ బయట పెట్టేసినా అస్సలు ఖరాబ్ అవ్వకుండా 2 డేస్ చక్కగా తినొచ్చు అనమాట.
అలా
అలాగే ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే చాలా నచ్చుతుంది ఈ రసము. ఎందుకంటే ప్రెగ్నెన్సీతో ఉండే ఆడవాళ్ళు కొంచెం పుల్ల పుల్లగా తినాలి అనిపిస్తుంది కదా, ఈ రసం కూడా అలానే పుల్లగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. వాళ్ళకి ఒక ముద్ద తినాలన్నా తినాలనిపిస్తుంది అనమాట. మీలో ఎంతమంది తినుంటారో నాకు కామెంట్ చేయండి my dear friend. ఈ రసం వచ్చేసరికి పల్లెటూరులో ఎక్కువగా దర్శనం అయితే ఇస్తూ ఉంటుంది, సిటీలో అయితే కొంచెం తక్కువే.
ఫ్రెండ్స్ మీ
మీలో ఎంతమంది ఈ రసాన్ని తిన్నారో చూసారో ఒక్కసారి కామెంట్ చేయండి my dear friends. నేనైతే చిన్నప్పుడు భలే తినేదాన్ని అనమాట. తాతగారి ఇంటికి వెళ్ళాను అంటే మాత్రం గోంగూర రసం పక్కా ఉండేది.
నీ.
నేనైతే చిన్నప్పుడు తెగ వండుకొని తినేదాన్నండి, చాలా ఇష్టం అనమాట ఈ రసము. కొంచెం పులుపు తగ్గించి వంట చేస్తే మాత్రం హైలైట్గా ఉంటుంది రసము. వీడియో నచ్చితే లైక్ చేయండి బంగారు తల్లులు. అలాగే మరిన్ని వీడియోలు కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.